అనంతపురంలో వైకాపా నేతపై జరిగిన హత్యాయత్నం కేసులో తెలుగుదేశం నేత జయరాం నాయుడుని పోలీసులు అరెస్టు చేశారు విషయం తెలుసుకున్న తెదేపాశ్రేణులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకుని నినాదాలు చేశారు ఈ క్రమంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది జయరాంను అరెస్టు చేసి రాత్రి అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పారని తెదిపా నేత దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు జయరాంను పోలీసులు ఎక్కడికి తీసుకెళ్లారో చెప్పాలని దగ్గుపాటి డిమాండ్ చేశారు నెల రోజుల కిందట వైకాపా నుంచి తెలుగుదేశంలో చేరామని జయరాం సతీమణి తెలిపారు కక్ష సాధింపుతో వైకాపా నాయకులు తమను హత్యాయత్నం కేసులో ఇరికించారని చూస్తున్నారని మండిపడ్డారు వైకాపా ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఆదేశాలతో డీఎస్పీ రాఘవరెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు మంగళవారం టీవీ టవర్ సమీపంలో కొందరు దుండగులు తన కళ్లలో కారం కొట్టి హత్య చేయడానికి యత్నించారని వైకాపా నేత నగేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు దీంతో పోలీసులు జయరాంను అదుపులోకి తీసుకున్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు ఉండి కూడా వాళ్ళకి చట్టం తెలిసి కూడా కావాల్సినగా రాజకీయంగా వైకాపా నాయకులతో కుంపు కాసి వాళ్ళు ఈ రోజు దౌర్జన్యం చేస్తున్నారు జయరాం నాయుడు గారు ఎన్నికల్లో ప్రతి డివిజన్లలో వాళ్ళ అలాగే పంచాయతీల్లో అంతా ఓట్ బ్యాంక్ అంతా చేస్తారని చెప్పేసి ఓడిపోతారని చెప్పేసి వైకాపా నాయకులు కావాల్సినగా దౌర్జన్యంగా లేనివన్నీ కేసులు భరాయించినారు అంటే మీకు తెలుసు కదా అక్కడ గలాట ఏం జరిగిందని వాళ్ళ వ్యక్తిగతం గలాట్లు వాళ్ళు ఏందో చేసుకుంటా అంటే లేనివన్నీ తీసుకొని వచ్చేసి కేసులు భరాయించి ఆయన పైన పెట్టి లోపలేయడం జరిగింది ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి చేత కాకుండా ఎవరైతే బలమైన నాయకులు ఉన్నారో వాళ్ళకి లేని కేసులు వేస్తే మనం ఓట్ బ్యాంక్ తెచ్చుకోవచ్చని వాళ్ళ ఇది కాదు ఇంకా మన తెలుగుదేశం నాయకుల పైన కూడా వాళ్ళు కేసులు భరాయించాలని ఆలోచిస్తున్నారు వాళ్ళ ఆలోచన ఒకటే బలమైన నాయకులకి లోపల మనం గెలుస్తామని ఇంకా ఏమేం జరుగుతాయో దయచేసి మనకి ఎన్నికల కమిషనర్ మనకి రక్షణ కలిగించాలి మన తెలుగుదేశం నాయకులకి రక్షణ కలిగించాలి ఇంకా ఈ పది పన్నెండు పన్నెండు రోజు ఎన్నికల్లో ఇంకా ఏమేమి దౌర్జన్యాలు జరుగుతాయో ఇంకా ఏమేమి మా పైన కేసులు భారయిస్తారు